Jagananna amma vodi ఐదో విడతకు సంబంధించి సన్నాహాలు. అవును, గుడ్ న్యూస్. amma vodi లబ్ధిదారులకు శుభవార్త. జగనన్న అమ్మఒడికి సంబంధించి ఐదో విడత నిధుల విడుదలకు రంగం సిద్ధం చేస్తున్న సర్కార్. గతంలో చెప్పినట్టుగానే 15,000 రూపాయలు jagananna amma vodi నేరుగా మహిళల ఖాతాలోకి జమ, 2,000 రూపాయలేమో వారికి చూసుకున్నట్లయితే ఈ 2,000నేమో మెయింటెనెన్స్ కింద తీసుకుంటారు. మొత్తంగా 17,000 రూపాయలు. ఈసారి 17,000 రూపాయలు jagananna amma vodi పేరుతో విడుదలైతే చేస్తూ ఉన్నారు. ఇవి మనకి కౌంటింగ్ పూర్తయ్యి అధికారం చేజిక్కించుకున్న వెంటనే ఈ డబ్బులు అయితే విడుదలవుతున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రభుత్వం చాలా ఖచ్చితమైన విశ్వాసంతో అయితే ఉంది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చామో దాన్ని అమలు చేశాం కాబట్టి ఖచ్చితంగా మేమైతే గెలుస్తున్నాం, వచ్చిన వెంటనే jagananna amma vodi డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. జగనన్న అమ్మఒడికి సంబంధించి ఈసారి 17,000 రూపాయలు అయితే మహిళల ఖాతాలకు జమ అయితే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా మనకి ఆ రోజైతే రాబోతున్నాయి అన్నమాట. కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రమాణ స్వీకారం అయిన వెంటనే అమ్మఒడికి సంబంధించి బటన్ నొక్కి విడుదలైతే చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి jagananna amma vodi పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.